హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, హనుమాన్ గఢి ఈ ఆలయం గురించి మీలో చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. కానీ తెలిసిన చాలామందికి మాత్రం ఈ ఆలయం యొక్క గొప్పతనం, ఇక్కడ జరిగిన ఆశ్చర్యకరమైన సంఘటనల గురించి బాగా తెలుసు. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకోసం హనుమంతుడి గుడి అయిన హనుమాన్ గఢి గురించి చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ హనుమాన్ గఢి ఇప్పటికీ ఎన్నో రహస్యాలతో నిండి ఉంది అని చెప్తే చాలామంది ఆశ్చర్యపోతారు. కానీ ఇదే నిజం. రామాయణం జరిగిన ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆ రహస్యాలను ఎవ్వరూ ఛేదించలేకపోయారు. ఫ్రెండ్స్, మూడు వందల ఏళ్ల తర్వాత ఈ హనుమాన్ గఢి యొక్క బేస్మెంట్లు తెరిచినప్పుడు అక్కడ ఏం కనపడింది? ఎంతో ఆశ్చర్యం కలిగించే ఆ సంగతుల గురించి నేను మీకు ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, రామాయణం అనగానే రాముడితో పాటు మనకు వెంటనే గుర్తుకు వచ్చేది ఆంజనేయ స్వామి కథ. అలాంటి హనుమంతుడి గుడి అయిన హనుమాన్ ఘడిలో ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు దాగున్నాయని మీకు తెలుసా? ఈ ఆలయంలో ప్రతిరోజు అర్ధరాత్రి మూడు గంటలకు దివ్యహారతిని ఇస్తారట. ఈ హారతి కార్యక్రమంలో దాదాపు ఎనిమిది మంది పూజారులు పాల్గొంటారు. సుమారు గంటన్నర పాటు సాగే ఈ పూజను చాలా భక్తితో పూజారులు నిర్వహిస్తుంటారట. అయితే ఈ దివ్యహారతి ఇచ్చే సమయంలో ఆ కార్యక్రమంలో పాల్గొన్న పూజారులకు స్వయంగా ఆ ఆంజనేయ స్వామి కనపడతాడని చెబుతారు. అసలు అది నిజమైతే ఆ రహస్యమేంటి, నిజమేంటి? ఈ విషయాలు మీలో కూడా ఎంతో కుతూహలం కలిగిస్తాయి. ఫ్రెండ్స్, రామాయణం అన్న చరిత్ర అన్న దానిలోని రహస్యాల గురించి తెలుసుకోవాలని ఎవరికుండదు చెప్పండి. అయితే ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఈ హనుమాన్ ఘడికి సంబంధించిన పూర్తి విశేషాలు చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ఫ్రెండ్స్, హనుమాన్ గఢి ఆలయం బేస్మెంట్ తెరిచి చూస్తే దానిలో ఎన్నో పురాతన వస్తువులు దాగి ఉన్నాయి. మీకు తెలుసా, వాటిలో చాలా వరకు శ్రీలంకకు చెందినవేనట. ఎందుకంటే హనుమంతుడు సీతాదేవిని వెనక్కి తీసుకువస్తూ లంక నుంచి ఎన్నో అమూల్యమైన వస్తువులను తీసుకొచ్చాడట. వాటిని ఈ ఆలయం బేస్మెంట్లోనే భద్రపరిచారని చెప్తారు. ఫ్రెండ్స్, అయోధ్యకు వెళ్లిన వారు ఎవరైనా సరే రాముడితో పాటు హనుమాన్ గఢి కూడా చూసి వస్తారు. హనుమంతుడిని చూడకుండా వెళ్తే ఆ ప్రయాణం పరిపూర్ణమవదు. అసలు మీకు తెలుసా, ఆంజనేయ స్వామితో స్వయంగా ఆ శ్రీరాముడే చెప్పాడట, నన్ను చూడడానికి ఎవరు వచ్చినా సరే వారు నిన్ను కూడా చూస్తారు అని. అందుకేనేమో నేటికి కూడా ప్రజలు రాముడి దర్శనం చేసుకున్న తర్వాత ఖచ్చితంగా హనుమాన్ ఘడికి వెళ్ళి ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు పొంది వెళ్తూ ఉంటారు. ఎన్నోసార్లు ఈ ప్రాంతంలో ఎన్నో విపరీత కార్యాలు జరిగాయి. ఎంతోమంది ఉగ్రవాదులు ఇక్కడ ఉగ్రవాద దాడులకు ప్రయత్నించారు. కానీ ఎవ్వరూ ఏమీ చెయ్యలేకపోయారు. కారణం, ఈ ప్రదేశాన్ని సాక్షాత్తు ఆ ఆంజనేయ స్వామి కాపాడుతూ ఉంటాడు.
ఫ్రెండ్స్, హనుమాన్ గఢి ఆలయాన్ని మూడు వందల సంవత్సరాల క్రితం స్వామి అభయ్ రామ్దాస్జీ ఆధ్వర్యంలో సిరాజుద్దీన్ స్థాపించాడు. ఈ ఆలయం అయోధ్య నగరం నడిబొడ్డున ఉంటుంది. ఎత్తైన గుట్టలపై ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయ వైభవం ఎంత గొప్పదంటే ప్రజలు డెబ్బై ఐదు మెట్లు ఎక్కి మరీ హనుమంతుణ్ణి దర్శించుకుంటారు. హనుమంతుడే ఇప్పటికీ అయోధ్య పూర్తి బాధ్యతలు చూసుకుంటూ ఉంటాడని ఇక్కడి ప్రజలు నమ్ముతారు. హనుమాన్ ఘడిలో హనుమంతుడి విగ్రహం ఉంటుంది. ఇందులో ఉన్న విగ్రహం దక్షిణముఖంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు తెలుసా, రామాయణం నిజమని నిరూపించి సనాతన ధర్మ బలాన్ని బలపరచడానికి ఇక్కడ అనేక ఆధారాలు ఈ ఆలయంలో ఉన్నాయి. కానీ ఇప్పటికీ వీటిని చాలామంది నమ్మరు. అలాంటి ఒక వ్యక్తికి సంబంధించిన చిన్న సంఘటన నేను మీతో పంచుకోబోతున్నాను. ఫ్రెండ్స్, కర్ణాటకలోని బెంగుళూరు నగరంలో నివసించే విజయ్ అనే వ్యక్తి ఒక శాస్త్రవేత్త. సైన్స్ను సర్వస్వంగా నమ్మేవాడు. ఈ ప్రపంచం భగవంతుడు సృష్టించింది కాదని, విజ్ఞాన శాస్త్రం ద్వారా నిర్మితమైంది అని ఆయన విశ్వసించారు. నిజానికి అది విజయ్ తప్పు కూడా కాదు. సనాతనుడైనప్పటికీ అతని తండ్రి అతనికి సనాతనాన్ని ఎప్పుడూ కూడా కొంచెం కూడా నేర్పలేదు. ఆ కారణం చేతనే అతను చిన్నప్పటి నుండి సైన్స్ పట్ల మాత్రమే ఆసక్తి ఉండేది. అందుకే ఎవరైనా సరే ఆలయానికి వెళ్తానని చెప్తే వారితో విజయ్ ఇలా అనేవాడు, ఈ సమయాన్ని మీరు సరైన పనికి ఎందుకు ఉపయోగించరు అని అడిగేవాడు. అంతేకాదు, శివలింగంపై ఎవరైనా పాలు పోసినప్పుడల్లా విజయ్ వారితో చెప్పేది ఒకటే, ఈ పాలను పేదలకు పంచితే వారి కడుపు నిండుతుంది కదా, శివలింగంపైకి ఎక్కి వాటిని ఎందుకు వృధా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసేవాడు. చిన్నప్పటి నుంచి అలాంటి విద్యను అభ్యసించడం వల్ల ఆయన మనసులో ఇలాంటి ఆలోచనలు ఎన్నో ఉండేవి. ఆయనకు ఆస్తికవాదం అస్సలు లేదు. మూఢనమ్మకాలను అందరి ముందుకు తీసుకురావడానికి ఆయన తరచూ కృషి చేసేవాడు. అద్భుతాలు చేస్తామని చెప్పి ప్రజల దగ్గర డబ్బులు కొట్టేసే వాళ్ల గురించి అందరికీ చెప్పేవాడు, అందరినీ హెచ్చరించేవాడు. దీనికోసం విజయ్ ఓ సంస్థని కూడా ఏర్పాటు చేశాడు. ఈ సంస్థ ఉద్దేశం కేవలం మూఢనమ్మకాల మీద యుద్ధం, అది సరైనవి కావు అని ప్రజలకు చెప్పడమే దాని ఉద్దేశం. అయితే ఫ్రెండ్స్, కొద్ది రోజుల క్రితం అయోధ్య రామ మందిరంపై దేశమంతా కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కొన్ని సంవత్సరాల నిరీక్షణ తరువాత అయోధ్యలో రాముని విగ్రహం కొలువైంది. అది చూడడానికి ప్రపంచం నలుమూలల నుంచి లక్షల మంది జనం ఇక్కడికొచ్చారు. కానీ విజయ్ మాత్రం అస్సలు వెళ్లాలనుకోలేదు. అయోధ్యకు వెళ్లడానికి విజయ్ అస్సలు ఆసక్తి చూపలేదు. కానీ హనుమాన్ గఢి ఆలయం గురించి, అందులోని రహస్యాల గురించి వినగానే అతనెంతో ఆశ్చర్యపోయాడు. ఫ్రెండ్స్, లంక నుంచి తెచ్చిన ఒక బంగారు స్తంభాన్ని ఈ హనుమాన్ గఢిలో ప్రతిష్ఠించిన విషయం ఎవరి ద్వారానో విజయ్కి తెలిసింది. హనుమంతుడు లంక నుండి తిరిగి వచ్చినప్పుడు అతను తన వెంట లంక నుండి స్తంభాన్ని తీసుకువచ్చాడని నమ్ముతారు. ఇది ఇప్పటికీ హనుమాన్ గఢి ఆలయంలో ప్రతిష్ఠించబడింది.
ఇది కాకుండా మరొక విషయం కూడా విజయ్ని ఎంతగానో ఆకర్షించింది. అదేంటంటే హనుమాన్ ఘడిలో ప్రతిరోజు అర్ధరాత్రి మూడు గంటలకు రహస్య పూజ నిర్వహిస్తారు. ఇందులో మొత్తం ఎనిమిది మంది పూజారులు పాల్గొంటారు అని విన్నాడు. ఈ పూజలో ఎనిమిది మంది పూజారులు తప్ప మరెవ్వరినీ అక్కడికి రానివ్వరని కూడా తెలిసింది. ఈ పూజ గంటన్నర పాటు జరుగుతుందని నమ్ముతారు. అయితే ఈ పూజలో హనుమంతుడు తన భక్తులకు దర్శనమిస్తాడని చెప్తారు. ఈ ఆలయానికి సంబంధించి విజయ్ ఇలాంటి ఎన్నో కథలు విన్నాడు. వీటి గురించి ఎలాగైనా సరే కనిపెట్టాలనుకున్నాడు. తన సంస్థ నుంచి నలుగురిని తీసుకుని హనుమాన్ గఢి ఆలయానికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఆలయానికి వెళ్లడం వెనుక ఉద్దేశ్యం దేవుడిని చూడడం కాదు, కానీ దాని వెనుక ఉన్న సత్యాన్ని వెలికి తీయడం. ఎందుకంటే ఆ పూజారులందరూ కూడా ఈ విధంగా పుకార్లు సృష్టిస్తే తమ ఆలయానికి ఎక్కువ మంది భక్తులు వస్తారని అనుకుని ఉండొచ్చు కదా అని విజయ్ అభిప్రాయం. అలా చేస్తే అక్కడ వ్యాపారాలు కూడా బాగా సాగుతాయి, ఇది కూడా పెద్ద కారణం కావచ్చు అని విజయ్ అభిప్రాయం. ఆ మరుసటి రోజు విజయ్ తన నలుగురు సభ్యుల బృందాన్ని తీసుకుని బెంగుళూరు నుంచి అయోధ్య నగరానికి బయలుదేరారు. సమయాన్ని వృధా చేయకుండా నేరుగా హనుమాన్ గఢి ఆలయానికి చేరుకున్నారు. అప్పటికే ఆ ఆలయం ముఖ్య పూజారితో ఈ మొత్తం విషయాల గురించి విజయ్ చర్చించాడు. అందుకే ఆయన కూడా విజయ్కు పూర్తి మద్దతు ఇచ్చారు. వచ్చి రావడంతోనే విజయ్ మరియు అతని బృందం హనుమాన్ గఢి ఆలయంపై పరిశోధనలు చేయడం ప్రారంభించారు. ఆలయం చాలా పెద్దది. ఆలయ గర్భగుడిలో ఆరంగుళాల భారీ హనుమంతుడి విగ్రహం ఆయన తల్లి అంజనాదేవి ఒడిలో కూర్చుని ఉన్నారు. విగ్రహాన్ని కుంకుమతో అలంకరించి పూలమాలలు వేసి పూజిస్తున్నారు. ఆ దృశ్యం చూడడానికి చాలా అందంగా ఉంది. కానీ విజయ్ గారు నాస్తికుడు కావడం చేత ఆ అద్భుతాన్ని సరిగా చూడలేకపోయాడు. అప్పుడే విజయ్కి తన ఎదురుగా ఒక స్తంభం మెరుస్తూ కనిపించింది. ఇది బంగారు స్తంభం అని అక్కడి ప్రజలు చెప్పారు. ఈ స్తంభాన్ని హనుమంతుడు లంక నుండి తీసుకువచ్చాడు అని తెలుసుకున్నాడు. లంక ఒకప్పుడు బంగారంతో నిండి ఉండేదట. మొదట విజయ్ గారు ముందు ఇది చూసి చాలా షాక్ అయ్యారు. గుడిలోని అన్ని స్తంభాలు ఒకటేనని, కానీ ఇదొక్కటే వేరుగా ఉందని ఆయన నిర్ణయానికి వచ్చారు. అసలు ఇది ఎలా సాధ్యమైంది, దీని వెనక దాగి ఉన్న రహస్యమేంటి అని ఆలోచించడం మొదలుపెట్టారు. విజయ్ టీం ఆ స్తంభం యొక్క చిన్న భాగాన్ని పరిశోధన కోసం తీసుకున్నారు. వారి ముఖ్య ఉద్దేశం ఇది లంక నుంచి తెచ్చింది కాదు, ఇది ఒక మూఢనమ్మకం అని చెప్పడమే. ఇందుకోసం విజయ్ మరుసటి రోజు తన జట్టుతో కలిసి శ్రీలంకకు బయలుదేరాడు. లంక చేరుకున్న తర్వాత అక్కడ బంగారు లంక ఉన్న ప్రదేశానికి చేరుకున్నాడు. బంగారంతో చేసిన కొన్ని వస్తువులు అక్కడ కూడా ఉన్నాయని, ఇవి పురాతన కాలం నుంచి ఇక్కడ ఉన్నాయని అక్కడి ప్రజలు చెప్పారు. ఇదే ఇక్కడ బంగారు లంక ఉంది అని చెప్పడానికి నిదర్శనమని విజయ్కి అర్థమైంది. అప్పుడు విజయ్ అక్కడే ఉన్న ఆ బంగారు తలుపు యొక్క చిన్న ముక్కను తీసుకున్నాడు. ఆ భాగాన్ని హనుమాన్ గడిలో ఉన్న స్తంభం భాగానికి సరిపోల్చడానికి ప్రయత్నించగా వచ్చిన ఫలితం అతనిని ఆశ్చర్యంలోకి నెట్టేసింది. పరిశోధన ఫలితాల ప్రకారం ఆ రెండు భాగాలు వంద శాతం మ్యాచ్ అయ్యాయి. అంటే హనుమాన్ గడిలో స్తంభం లోపల బంగారం ఉంది. హనుమాన్ గడిలో ఉన్న ఆ స్తంభం శ్రీలంక నుంచే హనుమంతుడు తీసుకువచ్చాడని నిర్ధారణ అయింది.
ఇది చూసిన విజయ్ చాలా ఆశ్చర్యపోయాడు. నిజం రుజువైంది. విజయ్కి మాటలు లేవు. అప్పుడు విజయ్కి హనుమంతుడు నిజంగానే ఈ స్తంభాన్ని శ్రీలంక నుంచి తీసుకువచ్చాడనే విషయం అర్థమైంది. ఒక విషయమైతే రుజువైంది. ఇప్పుడు మరొక విషయం గురించి నిజం తేలాల్సి ఉంది. అదే ప్రతిరోజు అర్ధరాత్రి జరిగే పూజా కార్యక్రమం. ఇది నిజంగా జరుగుతుందా? ఈ సమయంలో సాక్షాత్తు హనుమంతుడు వారికి కనిపిస్తాడా? ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు కనిపెట్టాల్సి ఉంది. ఈ విషయం కనిపెట్టాలి, కానీ ఎలాగో విజయ్కి అర్థం కాలేదు. ఏదైతే అది అవుతుంది అని చెప్పి నేరుగా వెళ్ళి ముఖ్య పూజారిని కలిసి, అయ్యా, నేను విజయ్ని, నేనొక సైంటిస్ట్ని, అది మాత్రమే కాదు మూఢనమ్మకాల మీద పోరాడుతూ ఉంటాను అని చెప్పి, ఇక్కడ ప్రతిరోజు రాత్రి మూడు గంటల సమయంలో ఏదో హారతి కార్యక్రమం జరుగుతుందని, అప్పుడు ఆంజనేయ స్వామి తమకు కనిపిస్తాడని నేను విన్నాను. అయితే అది అంతా కూడా మూఢనమ్మకం మాత్రమే అని నిరూపించడానికి మీ సహాయం కావాలి అని అడిగాడు. అది విన్న అక్కడి పూజారులకు విపరీతమైన కోపం వచ్చింది. అదే సమయంలో అక్కడే ఉన్న ఒక పూజారి, మీరు సనాతనుడైనప్పటికీ సనాతనాన్ని అంగీకరించడం లేదని, ఇది చాలా దురదృష్టమని, ఈ ఆలోచన మీకు మీకుగా వచ్చింది కాదని, ఆ దైవమే మీలో ఈ ఆలోచన రేకెత్తించింది అని, దాని ద్వారా మీరు నిజం తెలుసుకోవాలని కాబోలు అని అన్నారు. ఎనిమిది మంది పూజారుల బృందం ప్రతి రాత్రి రహస్య పూజలు చేస్తారు అనే విషయం నిజమే. అయితే నేను మీకు సవాలు విసురుతున్నాను. ఈ రోజున నాకు బదులుగా మీరు పూజారిగా మారి మాతో పాటు ఈ రహస్య ఆరాధనలో పాల్గొంటున్నారు. గంటన్నరలో మీరు చూడబోయే అద్భుతం చూసిన తర్వాత మీరు మీరుగా ఆ దేవుడికి దండం పెడతారు. ఇది నిజం అని ఆ పూజారి విజయ్తో అన్నారు. పూజారి మాటలు విని విజయ్ కూడా ఉద్వేగానికి లోనయ్యారు. అయితే తనతో పాటు కెమెరాను తీసుకువెళ్లాలనుకున్నాడు. కానీ కెమెరాను తనతో తీసుకువెళ్లడానికి వాళ్ళు అనుమతించలేదు. ఆ తర్వాత విజయ్ అర్చక దుస్తులు ధరించి ఎనిమిది మంది పూజారుల బృందంతో కలిసి తెల్లవారుజామున మూడు గంటలకు రహస్య పూజలో పాల్గొన్నారు. పూజ మొదలైంది. అందరూ శ్రద్ధగా పూజలో పాల్గొన్నారు. పూజారులందరూ పూజలో నిమగ్నమై భగవంతునికి హారతి ఇచ్చారు. కానీ విజయ్ గారు ఏదైనా అద్భుతం జరగకపోదా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలో విజయ్కి ఏదో జరుగుతున్నట్టు అనిపించింది. సమయం ఆగిపోయినట్టు, శబ్దాలన్నీ మాయమైనట్టు విజయ్ అనుభూతి చెందుతున్నాడు. విజయ్ చేతులు కాళ్ళు పూర్తిగా మొద్దుబారిపోయాయి. అప్పుడు అతని ఎదురుగా ఉత్పన్నమవుతున్న ఆ హారతి పొగ లోపల అతను స్వయంగా ఆ హనుమంతుని ఆకారాన్ని చూశాడు. ఆయనొక్కరే కాదు, బదులుగా అతనితో ఉన్న ఏడుగురు పూజారులు కూడా చూశారు. విజయ్ ఎంతో ఆశ్చర్యపోయాడు. అసలేంటి మాయా అనుకున్నాడు. గంటన్నర పాటు సాగిన ఆ పూజ అనంతరం ఆయనను పట్టుకుని నెమ్మదిగా బయటకు తీసుకొచ్చారు మిగతా పూజారులు. కాసేపటికి స్పృహలోకి వచ్చాక షాక్తో నిద్రలేచాడు విజయ్. ఎదురుగా ఉన్న హనుమంతుడి విగ్రహాన్ని చూడగానే వెంటనే నమస్కారం పెట్టాడు. నిజానికి ఈరోజు విజయ్ నాస్తికత్వం నుంచి విముక్తుడయ్యాడు. అప్పుడు అక్కడ ఉన్న పూజారి మాట్లాడుతూ, మీరు హనుమాన్ ఘడీకి రావాలని మీకు మీకుగా నిర్ణయించుకోలేదు. ఆ హనుమంతుడు మిమ్మల్ని విశ్వసించేలా చేయాలని చేశాడు అని చెప్పాడు.
సనాతన ధర్మం నిజంగా శక్తివంతమైనదని ఇప్పుడు విజయ్కి అర్థమైంది. ఫ్రెండ్స్, రామాయణం జరిగింది అని చెప్పే ఎన్నో సాక్ష్యాలను మనం కొన్నాళ్లుగా చూస్తున్నాం. కానీ ఇప్పటికీ ఇదంతా అవాస్తవమని మాట్లాడే వాళ్ల కోసం ఈ వీడియో. దీని ద్వారా అయినా సరే ఇది నిజంగా జరిగిందని తెలుసుకుంటే చాలు. ఫ్రెండ్స్, సీతాదేవిని ఉంచిన ప్రదేశం ఆ అశోక వాటిక ఇప్పటికీ శ్రీలంకలో ఉంది. ఇలాంటి ఎన్నో ఆధారాలు ఆయన ముందుకొచ్చినప్పుడే సనాతన ధర్మం సైన్స్ కంటే ఎన్నో రెట్లు గొప్పదని గ్రహించాడు. అంతేకాదు, శ్రీలంకలో రావణాసురుడి కోట అక్కడే ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. ఇవన్నీ చూసిన విజయ్ చాలా ఆశ్చర్యపోయాడు. ఇన్ని రోజులు నేను దేవుడు లేడు అని అనుకున్నాను, కేవలం సైన్స్ మాత్రమే సృష్టిని నడిపిస్తుందని అనుకున్నాను. కానీ ఇప్పుడే అర్థమైంది ఆ సైన్స్కి నడిపేది ఆ దేవుడే అని. విజయ్కి ఇప్పుడు ఫుల్ క్లారిటీ వచ్చేసింది. ఫ్రెండ్స్, రామాయణం జరిగిందని చెప్పే ఎన్నో ఆధారాలు ఇప్పటికీ చాలానే మనకు దొరికాయి, ఇంకా దొరుకుతూనే ఉన్నాయి. కాబట్టి వాస్తవంలోకి రండి. రామాయణ కావ్యం నిజంగా ఉంది. రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, సీతాదేవి, రావణుడు ఇవన్నీ కల్పితాలు కావు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.